మాస్ టీవీ న్యూస్ కి స్వాగతం. హిందూపురం నియోజకవర్గం సోమగట్ట గ్రామంలో ఎన్టీఎస్ శుద్ధ జల త్రాగునీటి కేంద్రాన్ని ప్రారంభించిన హిందూపురం శాసనసభ్యులు నందమూరి బాలకృష్ణ, పార్లమెంటు సభ్యులు బికే పార్థసారధి కోటపి వద్ద టిడ్కో ఇళ్లను పరిశీలించి అనంతరం టిడ్కో ఇళ్లకు 33 కెవి విద్యుత్ ఉప కేంద్రానికి భూమి పూజ కార్యక్రమంలో పాల్గొన్న హిందూపురం శాసనసభ్యులు నందమూరి బాలకృష్ణ మరియు పార్లమెంటు సభ్యులు బికే పార్థసారధి.
వ్యవస్థలన్నీ సర్వనాశనం అయిపోయినాయి.
ఎవరికి ఉండదు, ఎవరికి ఉంది?
ఆ వ్యవస్థల
అక్కడ కూడా ఎవరికి ఉంది?
కాదు కాదు ఈ వ్యవస్థలన్నీ నాశనం చేశారు.
అదొక
ఆ వ్యవస్థలన్నీ సరిచేయవలసినటువంటి అవసరం ఉంది. ఈ కొత్త ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి అన్న చెప్పినట్టు అన్ని దోచేసుకొని వెళ్ళిపోవడం జరిగింది. ఈ వ్యవస్థలో టిడ్కో హౌసెస్ కూడా ఈరోజు భ్రష్టు పట్టింది. యాక్చువల్లీ ఆ రోజు చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఆ రోజు టిడ్కో హౌసెస్ ఒక నూతన టెక్నాలజీతో ఆ రోజు ఏర్పాటు చేయాలని పల్లంజీ వాళ్ళకి అప్పగించడం, అది త్వరితగతిన పూర్తి చేస్తున్నటువంటి సందర్భంలోనే ప్రభుత్వం పోవడం, ప్రభుత్వం పోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి దీన్ని పట్టించుకోకపోవడం ద్వారా ఇది ఇబ్బంది కలిగింది లబ్ధిదారులకి, అర్హులందరికీ.
లబ్ధిదారులు ఎవరికి?
ఆ అర్హులందరూ కూడా మొన్ననే టిడ్కో కూడా అప్పిచ్చేదానికి కూడా ముందుకు వచ్చింది. 2300 కోట్ల రూపాయలు ఇస్తున్నారు. ఆ త్వరితగతిన డబ్బులు తీసుకొని మొత్తం టిడ్కో హౌసెస్ పూర్తి చేసి ఎవరైతే లబ్ధిదారులు, ఎవరైతే ఆ రోజు వాళ్ళకి నివాస యోగ్యంగా మాకు కావాలని అర్జీలు పెట్టుకొని డబ్బులు కూడా బ్యాంకుల ద్వారా తీసుకున్నారో వాళ్ళందరూ కూడా ఇమీడియట్ గా ఒక 6 నెలల లోపలే వాళ్ళకి వాళ్ళ వాళ్ళ బియించి ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ ఆ ఇంటికి కీస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా నిన్న రైల్వే మినిస్టర్ కూడా వచ్చారు, మడకశిరకు వచ్చారు. అదేవిధంగా మనకి అర్ధాంతరంగా ఆగిపోయినటువంటి పనులన్నీ కూడా మన సత్యసాయి జిల్లాలో ఉన్నాయి. మడకశిర లైన్ ముఖ్యంగా తుమ్కూరు టు మనకి రాయదుర్గం లైను దాదాపు లాలూ ప్రసాద్ యాదవ్ రైల్వే మినిస్టర్గా ఉన్నటువంటి సందర్భంలో మంజూరైతే ఎక్కడ వేసిన కొంగలు ఎక్కడే ఉంటే దాన్ని కూడా 2026 నాటికి తప్పనిసరిగా ప్రధానమంత్రి గారు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారు హస్తాలతో అది కూడా తొందరలో రైల్వే లైన్ కూడా ప్రారంభిస్తాము. అదేవిధంగా జల విద్యుత్ జలశక్తి మినిస్టర్ గారు అయినటువంటి సోమన్న గారు, రైల్వే అండ్ జలశక్తి, ఆయన కూడా తొందరలోనే మన హిందూపురంలోనే ఒక మీటింగ్ కూడా పెట్టబోతున్నాం. మనకి మన ప్రాంతంలో మన త్రాగునీటి ఎద్దడి చాలా తీవ్రంగా ఉన్నటువంటి సందర్భంలో అన్ని ప్రాంతాలకి, ముఖ్యంగా మడకశిర అయితేనేమి, హిందూపురం అయితేనేమి, పెనుగొండ అయితేనేమి, అదేవిధంగా పుట్టపర్తి, ధర్మవరం ప్రాంతాల్లో కూడా చాలా త్రాగునీటి ఆవశ్యం లేనటువంటి గ్రామాలు ఉన్నాయి. అవన్నింటి కూడా ఆయన వచ్చి ఇక్కడ హామీ ఇచ్చి ఆయన ద్వారా మన ప్రపోజల్
మొన్న నేను కూడా అర్జీ ఇవ్వడం జరిగింది సీఎం గారికి. అది మన హెచ్ఎన్ఎస్ఎస్ ఏదైతే గొల్లపల్లి నుంచి పుంగనూరుకి అది మొత్తం 270 కిలోమీటర్లు, దానికి కూడా 600 కోట్లు మంజూరు చేయడం కూడా జరిగింది.
అది లైన్ 600 కోట్లు జరిగింది.
సో అది కూడా అభివృద్ధి చేసి దాన్ని కూడా ఇంకా లైనింగ్ అని మొత్తం ఎక్కడికక్కడ సీపేజ్ లేకుండా, లీకేజ్ లేకుండా వాటిని కూడా మళ్ళీ మరమ్మతు పనులన్నీ చేపట్టడానికి 600 కోట్లు దాన్ని కూడా శాంక్షన్ చేయడం జరిగింది.
లైనింగ్స్ అంతా కూడా చేయడం జరుగుతుంది. మీకు తెలుసు, అది మాకు సోమందేపల్లి దగ్గర ఒక 2-3 కిలోమీటర్లు నీళ్లు వదిలినామంటే అంత కూలిపోతుంది.
మొత్తం కూలి.
ఆ లైనింగ్స్ అంతా స్ట్రెంగ్తన్ చేస్తే మడకశిర నుండి అప్ టు పుంగనూరు వరకు కూడా ఈ స్ట్రెంగ్తన్ అవుతుంది. వాటర్ అనేది అన్ని ప్రాంతాలకి వచ్చే అవకాశం ఉంది.